TNTnews ప్రేక్షకులకు మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. చెన్నై మహానగరంలోని తెలుగు భాష, సంస్కృతి, సంప్రదాయాలను పరిరక్షిస్తూ, తెలుగువారి పండుగలను సంప్రదాయబద్ధంగా నేటితరం యువతకు తెలుగు పండుగల విశిష్టతను తెలియజేస్తూ, తెలుగు ప్రజల మన్ననలు అందుకుంటూ అనేక వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీ ఆంధ్ర కళా స్రవంతి సంస్థ గత కొన్ని సంవత్సరాలుగా ఉగాది, సంక్రాంతి, శ్రీరామనవమి తదితర పండుగలను ఆంధ్ర రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో జరుగు పద్ధతిలో కోలాహలంగా ప్రతి ఏడాది చెన్నై శివార్లోని కొరటూరు అగ్రహారంలో నిర్వహిస్తూ విశేషంగా ఆకట్టుకుంటున్నారు. బుధవారం మాతృభాషా దినోత్సవం సందర్భంగా శ్రీ ఆంధ్రకళా స్రవంతి సంస్థ తెలుగు భాష పరిరక్షణకు చేస్తున్న కృషిని, కార్యక్రమ వివరాలను ఆ సంస్థ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ జె.యం. నాయుడు గారు అనేక అనుభూతులను, నేటితరం యువతకు పలు సూచనలను అందించారు. మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వారి మాటలను విందాం. TNTnews కోసం వసుంధర.
మన తెలుగు ప్రజలందరికీ శుభాకాంక్షలు. మద్రాసులో ఉన్న తెలుగు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. తర్వాత మన ఆంధ్ర కళాస్రవంతి తరపున నేను మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
నేటి భాష ఏ విధంగా, ఏ స్థితిలో ఉంది?
నేడు తెలుగు భాష అంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ చాలామంది తెలుగు మర్చిపోతున్నారు. తెలుగు రాయడం, చదవడం మర్చిపోతున్నారు. ఇంట్లో వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రులు వాళ్ళకి నేర్పిస్తారు. ఇప్పుడు ఈ స్కూల్స్ అంతా కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చేసింది. తెలుగు స్కూల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఆ తెలుగు స్కూల్స్లో మన వాళ్ళు ఎవరు చేరరు. అంత కాన్వెంట్లు, ఇంగ్లీష్ చదువులే చదువుతారు. కానీ తెలుగు దినదినాభివృద్ధికి తెలుగు తగ్గిపోతూ ఉంది. కాబట్టి మన పేరెంట్స్, విద్యార్థుల తల్లిదండ్రులు దాన్ని ఇనిషియేటివ్ తీసుకొని తెలుగుని కనీసం బయట పాఠశాలలో ఇంగ్లీషు, అదర్ భాషలు నేర్పించినా ఇంట్లో వరకు తెలుగు మాట్లాడటం, తెలుగు రాయడం, తెలుగు పెద్ద బాల శిక్ష అటువంటి నేర్పిస్తా అవి చదువుతూ ఉంటే మన తెలుగు భాష వృద్ధి చెందుతుంది. లేకపోతే మన అడుగంటి తెలుగు భాష పోయే కొంది అడుగంటిపోతుంది, అది కనపడకుండా పోతుంది. కాబట్టి మన వాళ్ళందరికీ కూడాను, తల్లిదండ్రులకు ముఖ్యంగా, మామూలుగా పిల్లకాయలు చిల్డ్రన్స్ కాకుండా తల్లిదండ్రులకి ముఖ్యంగా వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళకి ఈ స్కూల్స్లో తెలుగు సబ్జెక్ట్ అవి లేకపోయినా కూడా ఇంటి దగ్గర పెద్ద బాల శిక్ష ఇంట్లో మనం ఇంట్లో రాయడం, చదవడం కొంచెం నేర్పిస్తూ ఉంటే బాగుంటుంది. తెలుగు భాష అభివృద్ధి చెందుతుంది. లేదంటే తెలుగు భాష పూర్తిగా అడుగంటిపోతుందని నా భావన.
తెలుగు భాషలో మన తెలుగు భాష కానీ మన తెలుగువారు ఎంతో గొప్పగా ఉన్నారు, గొప్పగా చేసి ఉన్నారు. వాళ్ళ విశేషాలు, వాళ్ళ జీవిత విశేషాలు చాలామందికి తెలియదు. కాబట్టి మేము ఆంధ్ర కళాస్రవంతి వారు ప్రతి ప్రతి నెల కూడాను ఒక మీటింగ్గా పెట్టేసేసి తెలుగును గురించి, తెలుగు వాళ్ళ గురించి, మన పెద్దవాళ్ళు తెలుగు వాళ్ళు ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరి గురించి కూడా చెప్తున్నాం. వాళ్ళ జీవిత విశేషాలు తెలుపుతున్నాం. ఇప్పుడు చాలామంది కూడా ఇప్పుడు జనరేషను ఈ తెలుగు పుస్తకాలు చదవడం లేదు, తెలుగు పుస్తకాలు చదవడం లేదు. తెలుగు ఎవరు మన పూర్వీకులు గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ గురించి కూడా తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి మనం ఏంటంటే మనం చెప్పే వాళ్ళకి అప్పుడప్పుడు మనం మీటింగ్ పెట్టేసి కొంచెం ఈ విధంగా చెప్తా ఉంటే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. మన పిల్లలు, మన చిల్డ్రన్, నెక్స్ట్ జనరేషన్స్, మన చిల్డ్రన్స్కి అసలు ఏంటి, మన పెద్దవాళ్ళు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ సంగతి ఎవరికి తెలియడం లేదు. కాబట్టి అది కొంచెం మనం పిల్లకాయలకు చెప్తా ఉండి, మన చిల్డ్రన్స్కి చెప్పి వాళ్ళకి అప్పుడప్పుడు క్లాసులు చెప్తా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. తెలుగు భాషాభివృద్ధికి మనం కళాస్రవంతి వారు ప్రతి సంవత్సరం కూడా మన తెలుగులో హైయెస్ట్ వచ్చిన వాళ్ళకి, తెలుగు చదివిన వాళ్ళకి హైయెస్ట్ వచ్చిన వాళ్ళకి కొన్ని స్కాలర్షిప్స్ ఇస్తున్నాము. తెలుగులో హైయెస్ట్ వచ్చిన, మెరిట్ వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. అట్లాగా మనం ప్రతి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి ఇంకా తెలుగు నేర్చుకొని తెలుగు వచ్చేటట్టుగా చేసుకుంటే బాగుంటుంది నా అభిప్రాయం. మా ఆంధ్ర కళాస్రవంతి తరఫున తెలుగు ప్రోగ్రాములు అప్పుడప్పుడు కూడా తెలుగు ప్రోగ్రాములు జరుపుతున్నాం. తెలుగు వాళ్ళకి మన పండగల గురించి కానీ, మన విశేషాల గురించి కానీ చెప్పుకోవడం, మనకి ఎట్లా పండగలు ఏం చేసుకోవడం, అవన్నీ కూడా మనం నేర్పిస్తున్నాము. అప్పుడప్పుడు తెలుగు క్లాసులు పెడుతున్నాము, తెలుగు నేర్పిస్తున్నాము కూడా. చాలామందికి ఇక్కడ మన మద్రాసులో సెటిల్ అయిన వాళ్ళకి తెలుగు చదవడం, తెలుగు మాట్లాడతారు కానీ తెలుగు చదవడం రాదు, తెలుగు రాయడం రాదు. అటువంటిది కూడా అప్పుడప్పుడు మేము క్లాసులు పెట్టేసి, తెలుగు క్లాసులు పెట్టి జరుపుతున్నాము. దాన్ని బట్టి అందరూ కూడా వచ్చేసి ఇంట్రెస్ట్గా చేసుకుంటూ ఉంటే ఇంకా తెలుగు కొంచెం డెవలప్ అవుతుందని చెప్పి నా అభిప్రాయం. మనకి తెలుగు పండుగలు జరుపుకోవడం కానీ, తెలుగులో విశిష్టత జరుపుకోవడం కానీ చాలా వరకు చేస్తున్నాము. ప్రతి నెల కూడా తెలుగు విశిష్టత, తెలుగు పండుగలు, తెలుగు దాన్ని కూడా అవన్నీ కూడా జరుపుతున్నాము. కాబట్టి తెలుగుని కొంచెం డెవలప్ చేసేదానికి ప్రతి తెలుగులో వచ్చిన వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తున్నాము. మా అసోసియేషన్ తరఫున, ఆంధ్ర కళాస్రవంతి తరఫున తెలుగుని వృద్ధి చేద్దామని చెప్పి స్కాలర్షిప్లు తెలుగు చదివిన వాళ్ళకి ఇస్తున్నాము. ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా తెలుగుని మర్చిపోకుండా, మన మాతృభాషను మర్చిపోకుండా తెలుగుని నేర్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంటి దగ్గర స్కూల్స్లో లేకపోయినా ఇంటి దగ్గర అమ్మా నాన్న దగ్గర కానీ తెలుగు పుస్తకాలు కానీ, ఇప్పుడు మన తెలుగు పుస్తకాలు వచ్చినాయి, ఆ తెలుగు మ్యాగజైన్స్ అవి అప్పుడప్పుడు చదువుకుంటూ ఉంటే అది బాగుంటుంది. ఆంధ్ర కళాస్రవంతి వారి ప్రయత్నం చేస్తున్నాము, క్లాసులు జరుపుతున్నాం, తెలుగు క్లాసులు జరుపుతున్నాం. తెలుగు రాని వాళ్ళు కూడా తెలుగు నేర్పిస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా మేము క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి మన మాతృభాష దినోత్సవ సందర్భంలో తెలుగు వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.